Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah, welcome back to another weekend vlog. Last వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు వ్లాగ్ షూట్ చేశాను అని. So finally here is the video. So this was on Saturday. ఇంకా పొద్దున్న లేచి ఫస్ట్ అయితే కార్ని నీట్గా వాష్ చేసుకుంటున్నారు, because ఈయన కార్లోనే ట్రావెల్ చేయబోతున్నారు. మాకు పెళ్ళైన తర్వాత ఈయన ఇలా ట్రిప్ కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్ గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, కాకపోతే బుజ్జి బంగారానికి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో నేను చేసేది ఏం లేదు, అందుకనే ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఒక్కదాన్నే ఎలా హ్యాండిల్ చేస్తానేమో అనుకున్నా, కాకపోతే లక్కీగా అమ్మ వాళ్ళు వస్తా అన్నారు కాబట్టి ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. But deep inside I was completely low. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉండుంటే ఇంత లోగా ఫీల్ అయ్యేదాన్ని కాదేమో. ఇక్కడ ఉండేసరికి ఎటు చూసినా ఆ మనిషి కనిపిస్తూ ఉన్నారు. బట్ ఏం పర్వాలేదు, జస్ట్ ఒక 2 డేస్ ట్రిప్ కాబట్టి ఈజీగానే హ్యాండిల్ చేయగలిగాను. బట్ ఈ 2 డేస్ కూడా చాలా బాగా గడిచింది, because అమ్మ వాళ్ళు ఇక్కడికి రావడము అండ్ నేను వాళ్ళని ఎంత వీలైతే అంత హ్యాపీగా చూసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నేను అనుకున్నట్టు జరిగిందా లేకపోతే ఉల్టా అయిందా ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఏమి పెద్దదా చిన్నదా? ఏమమ్మ బ్యాక్ ఎండ్ లో ప్లే అవుతున్న సాంగ్ మాకు all time favourite and most special అని చెప్పాలి. Because marriage అయిన తర్వాత ఇనీషియల్ డేస్ లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు ర్యాండమ్ గా ఈ సాంగ్ విన్నాను. ఆ లిరిక్స్ మమ్మల్ని రిజెంబుల్ చేసేలా అనిపించింది. ఇంకా వెంటనే ఆయనకి షేర్ చేసా. అప్పటి వరకు ఈయనకి ఆ సాంగ్ ఉందన్న విషయమే తెలియదంట. ఇంకప్పటి నుంచి టిల్ డేట్ ఆయనకి ప్లేలిస్ట్ లో ఫస్ట్ ఇదే సాంగ్ ఉంటది. వెళ్ళేటప్పుడు కూడా ఆ సాంగే ప్లే చేస్తూ ఉన్నారు. బాయ్. ఇంకలా ఆయన ట్రిప్ కి స్టార్ట్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకా నేను నా పనులు స్టార్ట్ చేసుకున్నాను. Because అలానే కూర్చున్నాను అనుకోండి నా వల్ల కాదు, ఇంకా ఎమోషనల్ అయిపోతా. కొంచెం ఇలా ఏదైనా వర్క్స్ లో ఎంగేజ్ అయిపోతే మరీ అంతలా ఎమోషనల్ అవ్వను అనమాట. జస్ట్ టేక్ it ఈజీలా ఉంటాను. నాలా ఎంతమంది ఉంటారో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు.
ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే ఫస్ట్ ఇడ్లీ బ్యాటర్ కోసం పప్పు అంతా నీట్గా మిక్స్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా దోశ బ్యాటర్ కోసం మిక్సీ వేస్తున్నాను అనమాట. ఆ రోజు నాకు డబల్ పని అయిపోయింది. ఏమంటే ఈ పని చేసేటప్పుడు ఎవరో వచ్చారని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మా అత్తగారికి చెప్పాను అనమాట, మీరు స్విచ్ ఆన్ చేయొద్దు మిక్సీది, అలానే ఉంచండి అని. కాకపోతే ఆవిడ కొంచెం సరదాగా స్విచ్ ఆన్ చేశారు. అంతే, ఇంకేముంది, మొత్తం ఆ బ్యాటర్ అంతా కౌంటర్ టాప్ వాల్స్కి ఇంకా మిక్సీ అంతా అయిపోయింది. చేసేది ఏం లేక అదంతా క్లీన్ చేసుకున్నాను. అమ్మయ్య ఏదో క్లీనింగ్ అయిపోయింది కదా అనుకున్నా. ఈ లోపు సింక్ లో గిన్నెలన్నీ క్లీన్ చేశాను. వాటర్ స్టాక్ అయిపోయింది. అది క్లియర్ చేసేటప్పుడు ఆ వాటర్ అంతా కిందకు ఒలిగిపోయింది. ఏడుపు ఒక్కటే తక్కువ, కోపము బాధ అన్ని వచ్చేసాయి. ఈ వియాన్ గాడికి ఎగ్జామ్సే ఉండకపోతే చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, ఈ గోల్ అంతా ఉండదు కదా అని కాసేపు వియాన్ గాడిని వాళ్ళ స్కూల్ని కొంచెం తిట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపే మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట. లక్కీగా అమ్మ వచ్చింది కాబట్టి రిమైనింగ్ క్లీనింగ్ అంతా అమ్మే చేసింది. ఇంకా ఈ హడావిడిలోనే అప్పుడే సందడిలో సడేమేడ అన్నట్టు ఫిల్టర్ సర్వీసింగ్ అతను కూడా అప్పుడే వచ్చారు. ఆ రిలేటెడ్ పేపర్స్ ఏవి నా దగ్గర లేవు. సో అదొక కాసేపు డిస్కషన్. ఇంకా మామూలు ఫ్రస్ట్రేషన్ లేదు నాకు, ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా స్పెషల్గా అంటూ ఏం కుక్ చేయలేదు. మా అమ్మకే చెప్పాను రైస్ ఇంకా పప్పు పెట్టేయని. సో మంచిగా అన్నము, ముద్దపప్పు, దానికి కాంబినేషన్లో ఆవకాయ. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ ఇంత సింపుల్గా చేశాము. మంచిగా లంచ్ చేసిన తర్వాత నేను అమ్మ బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం.
పక్కన ఉండేవాళ్ళం కదా, ఇల్లు కట్టారు. మా ఇల్లు కట్టారు.
ఇది మా మమ్మీ వాళ్ళ ఎవరమ్మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఒకటే చెట్టు కానీ ఎంత పెద్దదో, ఫుల్ పోతుంటది.
చెట్టు ఉండేది ఎప్పుడు ఆ గొయ్యిలో.
ఇంక ఇగోండి మేమైతే స్టార్ట్ అయిపోయాం. అప్పటికి టైం ఆఫ్టర్నూన్ 1:30 అలా అవుతున్నట్టుంది. తొందరగానే బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను. కానీ వెళ్ళే వేలో మా అమ్మ తన పుట్టిల్లు అది నాకు చూపిస్తూ ఉందన్నమాట. మా అమ్మ చిన్నప్పుడు ఇదే వీధిలో ఉండేవారంట. సో ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లులు అన్నీ ఉన్నాయి. ఇంకా తన మెమరీస్ అన్ని షేర్ చేసుకుంటూ మేమైతే బస్ స్టాండ్ కి వచ్చేసాము. మాకు ఇక్కడ వైజాగ్ లా కాదు, బస్ స్టాండ్ కి వెళ్ళగానే ఆటో దొరికేసి డైరెక్ట్ గా డెస్టినేషన్ కి వెళ్ళిపోవడానికి. ఇక్కడ ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే main city centre Gajuwaka. And మేమున్న ప్లేస్ నుంచి డైరెక్ట్ గా గాజువాక వెళ్ళాలి అంటే అంత ఈజీగా ఆటోలు దొరకవు. కాబట్టి మినిమం ఒక 2 ఆటోస్ అయినా చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇంకలా మేమైతే గాజువాక బయలుదేరాము. ఇంతకీ ఎందుకు వెళ్తున్నాను గాజువాక అంటే నేను హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నా. Because నాకు డాండ్రఫ్ చాలా ఎక్కువైపోయింది. ఇంకా దానికి తోడు హెయిర్ ఫాల్ అయితే బీభత్సంగా అవుతుందన్నమాట. ఇలా కెమికల్ వర్షన్ కి వెళ్లే ముందు ఎంత వీలైతే అంత హోమ్ మేడ్ వర్షన్స్ అన్ని ట్రై చేశాను. ఇంకా అవేవి వర్కౌట్ అవ్వలేదు. సో మా హస్బెండ్ కి చెప్తే తనకి తెలిసిన వాళ్ళని కనుక్కున్నారనమాట. సో గాజువాక సిజర్స్ లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, ఒకసారి అక్కడ ట్రై చేయండి అని చెప్తే నేను అమ్మ వచ్చాము.
నిజంగానే అక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుందండి. ఇన్ఫాక్ట్ ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్ గానే అనిపించాయి. అండ్ మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. డాండ్రఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా హెయిర్ కొంచెం రఫ్ అవుతుంది కాబట్టి వెంటనే స్పా చేయించుకుంటే హెయిర్ చాలా సిల్కీగా స్మూత్ గా ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. ఈ రోజు థర్డ్ వీక్ ఆఫ్ 7 శనివారాల వ్రతం అనమాట. నెక్స్ట్ ఇంకా కారిడార్లో కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు డిన్నర్ టైమ్. ఈ రోజు నైట్ డిన్నర్లోకి సింపుల్గా ఇడ్లీ అలాంగ్ విత్ ఏదో చట్నీ చేశానండి ఆ రోజు, గుర్తులేదు. మధ్యాహ్నం అమ్మతోని బయటకు వెళ్ళాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. Because marriage అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇలా నేను అమ్మ mom and daughter time spend చేయడము. నేను ట్రీట్మెంట్ చేయించుకున్నంత సేపు మా అమ్మ నా కోసం అలా వెయిట్ చేస్తూ కూర్చొని ఉండింది. అండ్ మా అమ్మకి ఇలా ట్రావెల్ చేయాలంటే చాలా ఇష్టము. ఇన్ఫాక్ట్ మీరు నా పాత వీడియోస్ చూసుంటే మీకు తెలిసే ఉంటుంది మేము ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసేవాళ్ళమని. కాకపోతే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ స్టైల్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇంతకు ముందంత ఎక్కువగా డాడీ ఇప్పుడు డ్రైవింగ్ చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇండివిజువల్గా ఎక్కడికి ట్రావెల్ చేయట్లేదు. పాపం ఇంకా మా అమ్మ 5 మంత్స్ నుంచి ఇంట్లోనే ఉంటుంది. లేకపోతే ఎక్కడికో ఒక దగ్గరికి అలా సింపుల్గా వెళ్ళొస్తున్నారే కానీ ఎక్కువ ట్రావెల్ చేయట్లేదు అనమాట. తను గాజువాక చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళిందంట, తర్వాత పెళ్ళయ్యాక ఎప్పుడూ వెళ్ళింది లేదు. అందుకనే మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు కూడా గాజువాక మాతో పాటు వస్తానన్నది, కానీ ఆ టైంలో మా నాన్న ఒప్పుకోలేదు. అందుకనే ఇంకా ఈ రోజు మా అమ్మని తీసుకొని హెయిర్ సెలూన్కి వెళ్ళాను అనమాట. లేకపోతే ఒక్కదాన్నే వెళ్ళొచ్చేద్దాం అనుకున్నా. సెలూన్లో వర్క్ బేగా అయిపోతే గాజువాక స్ట్రీట్ షాపింగ్కి కూడా తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఎక్కడ అవుతుంది చెప్పండి, మొత్తం హెయిర్ ట్రీట్మెంట్ అంతా అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. సో చేసేది ఏం లేక ఇంటికి రిటర్న్ వచ్చేసాం. కానీ నెక్స్ట్ టైం మంచిగా ప్లాన్ చేసుకుంటాము. అండ్ అప్పుడప్పుడు ఇలాంటి బ్రేక్స్ మ్యాండేటరీ అండి, కొంచెం రీఫ్రెష్ అయినట్టు ఉంటుంది మన డైలీ లైఫ్ స్టైల్ నుంచి. సో నెక్స్ట్ టైం మేము కనుక వెళ్తే డెఫినెట్గా వీడియోలో షేర్ చేస్తాను. సో సరే, ఇంక ఇక్కడైతే బుజ్జి బంగారాన్ని కూర్చోబెట్టి చదివిస్తున్నా. I think Monday రోజు వీడికి మ్యాథ్స్ ఎగ్జామ్, సో ఇంకా అందుకనే ఆ సిలబస్ అంతా రివిజన్ చేయిస్తున్నాను. మీరు పిల్లలకి మ్యాథ్స్ ఎలా నేర్పిస్తారు? Because remaining subjects కన్నా మ్యాథ్స్ నేర్పించడం కొంచెం కష్టం అవుతుంది, because every exercise set of different questions ఉంటాయి. సో ఎలా ప్రాక్టీస్ చేపిస్తున్నారు? నేనేం చేస్తా అంటే ఒక ఎక్సర్సైజ్ ఏ ప్యాటర్న్ లో ఉందో చూసుకొని దానికి తగ్గట్టు నేను ఒక ఎగ్జాంపుల్ సమ్ వాడికి నేర్పిస్తాను. రిమైనింగ్ అన్ని కూడా టెక్స్ట్ బుక్ లో ఉన్నవి వాడితోనే చెప్పిస్తాను అనమాట. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ప్యాటర్న్ ఏంటి అన్నది ఈజీగా అర్థమైపోతుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి సమ్ ఇచ్చినా సరే ఆ ప్యాటర్న్ లో చేసేయగలుగుతారు. నేనైతే ఈ ట్రిక్ ఫాలో అవుతాను. ఇన్ కేస్ మీకు బ్రీఫ్ గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను. And I'm so sorry, next day video కూడా ఇందులోనే క్లబ్ చేసేద్దాం అనుకున్నా, కాకపోతే వీడియో లెంత్ ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయిపోతుంది. ప్రెసెంట్ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వలేనేమో అనిపిస్తుంది. అందుకనే ఈ వ్లాగ్ ని ఇక్కడతోనే ఎండ్ చేస్తున్నాను. లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియోలోనే దీని కంటిన్యూషన్ పార్ట్ షేర్ చేస్తాను. హోప్ మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.